ఇంకా సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్. మాపై కేటీఆర్ చేస్తున్న విమర్శలు సినిమాలో ఐటం సాంగ్ లాగా ఉన్నాయి. శ్రీలీల ఐటం సాంగ్కి కేటీఆర్ ప్రచారానికి తేడా ఏం లేదంటున్నారు రేవంత్ రెడ్డి. రెండేళ్ల మా పాలన్ని 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనతో పోల్చకండి అని చెప్తున్నారు.
సినిమాలలో మనం సినిమా స్టోరీ అంతా ఒకటి ఉంటుంది, ప్రేక్షకులను ఉత్తేజపరచడానికి ఐటమ్ సాంగ్ అని ఉంటుంది అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో. అలాంటిని ఆదర్శంగా తీసుకొని కేటీఆర్ గారు ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు, దుమ్మెత్తిపోయడానికి. ఆయన ఎన్నికల ప్రచార సరళిని ఒకసారి గమనించండి. ఈ మధ్యకాలంలో వచ్చిన పుష్పలో శ్రీలీల ఐటమ్ సాంగ్ను చూడండి, ఏమైనా తేడా ఉందా? ఈ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తానని చెప్పే నాయకుడి యొక్క ప్రచార సరళి పార్టీ జెండాను కండువాను గాల్లో ఇలా ఇలా తిప్పుకుంటూ ఎవరు చేస్తారు ఇవన్నీ? అందుకే మా 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 వరకు జరిగిన సంక్షేమము అభివృద్ధిని కొలబద్దగా తీసుకోండి.